ఆచార్యః కవితార్కికకేసరీ వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. వేదాంతలక్ష్మణమునీంద్రకృపాత్తబోధం తత్పాదయుగ్మ సరసీరుహభృంగరాజం త్రయ్యైంధయుగ్మ కృతభూరి పరిశ్రమం తం శ్రీరంగలక్ష్మణం మునిం శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్మయానాం ఆద్యస్య నః కులపతేర్బహుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళౌ ప్రణమామి మూర్ధనా. భూతం సరస్య మహదాహ్వయ పట్టనాద శ్రీ భక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంఘ్రిరేణుం పరకాల యతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. అన్నవయల్ పుదువయాండాళరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தாளை நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்த சுடர்கொடியே தொல்பாவை பாடியருள வல்ல பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கென்னை விதி என்ன இம்மாற்றம் நாம் கடவா வண்ணமே నల్గు. నిన్నటి పాసురం మొన్నటి పాసురం నుంచి ఒక్కొక్క తోళిమార్ చెలకతిని లేపుకొని భాగవత సమ్మేళనంగా, అంటే అందరితో కలిసి కూడి ప్రార్థన చేసుకోవాలా, కృష్ణ సన్నిధానం చేరుకోవాలని తత్వంతో ఈ 10 పాసురాల్లో 10 మంది వాళ్ళని సన్నిధానంకు లేపుకోవడం. ప్రపంచంలో జరిగే విషయాలు, ప్రకృతిలో ఏమేం జరుగుతుంది అంటే చీకటి రూపం తొలగిపోతుంది. ఘన ఇరుళ్ అగన్రదు. ఘన ఇరుళ్ అంటే అది చాలా గట్టిగా ఉంటే ఒక చీకటి, చిమ్మ చీకటి తొలగిపోతుంది. ఘన ఇరుళగన్రదు. మనం పాసురం చదివేటప్పుడు కూడా కొంచెం డీప్గా అర్థం చేసుకుని చదివితే అంత మంచిది. తొడై ఒత్తదుళవముం కూడయుం పొలిందు.
తులసి వనం నుంచి తీసుకుని వచ్చిన పుష్పమాలిక తులసిమాలని భుజం మీద పెట్టుకుని ఆ బుట్ట ప్రింట్ ఉంటుందంట. తొడై ఒత్త తులబము కూడயும் పొలిందు తోన్రియదోళ్ తొండరడి పొడియన్నం అడియనై అడియనందరుడి ఉన్నడియార్ కాట్పడుతాయి. స్వామి దగ్గర విన్నపం ఎట్లా అంటే తొండర్ అడి పొడి దాసస్యం దాసాను దాసన్ అంటారు. ఆయనకి అర్థం ఏమంటే నాకన్నా ఇంకా ప్రపంచంలో దాసోహం నాకు కన్నా చిన్నవాడు ఎవరు లేదని. అడియేన్ దాసన్ వైష్ణవ పరిభాష వల్ల అడిగిన దాసందా అది. వైష్ణవ పరిభాషల్లో అడియేన్ రామానుజ దాసన్. రామానుజ స్వామి భగవత్ రామానుజుల్ని మనమంతా ఫాలోయర్స్, అందువని అడియేన్ దాసనని చెప్పుకోవడం. ఇక్కడ స్వామి ఒక మహత్వంతో ముంగించిన వాళ్ళు బృందావన గోపికలు. ఆ గోపికలను లేపుకొని రావడం. ఈరోజు వీళ్ళు వచ్చారు, ఒక ఆమె ఇంటికి వెళ్ళారు. ఆ ఇల్లు ఎలా ఉంటుందంటే తూమణి మాడత్తు సుట్రుం విళక్కరియ. తూ మణిమాడం. మనం ఆండాళ్ అరంగన్ గ్రూప్లో వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకున్న ప్లేస్ ఏంటి? తంజై మామణి కోవిల్, మామణి కోవిల్. ఇంకా తొలైవిల్లి మంగళం అని రెట్ట తిరుపతి అంటారు. అక్కడ ఉండే స్వామిని కూడా వర్ణిస్తారు అట్లా. ఇక్కడ తూమణి మాడత్తు సుట్రుం విళక్కరియ. తూమణిమాడం చాలా పరిశుద్ధమైన భవనం. మణిమాడం రత్నమంతా ఉంటుంది సైడ్లో. అంటే రాజుల కాలంలో రాజులు వేరే ఒక ప్రదేశానికి వెళ్ళి దాడులకు పోయినప్పుడు అక్కడ ఏమన్నా ఉండే ఒక చాలా గుర్తింపుగా ఉండేది తీసుకొచ్చి అది భవనం మీద కట్టుకుంటారంట. అట్లా శ్రీకృష్ణ సంబంధం ఉండే ఆమె ఈమె. కాబట్టి ఈమె ఇల్లు ఎట్లా ఉంటుందంటే రత్న భూషణంతో డెకరేటెడ్ చేసిన మాడం అది. తూ మణిమాడం. తూమణి మాడత్తు సుట్రుం విళక్కరియ. ఆ ఇల్లు మొత్తం దీపాలు వెలుగుతుంది.
కాంచీపురంలో ఉండే స్వామి విళక్కొడి పెరుమాళ్ దీప ప్రకాశన్ అని పేరు. బ్రహ్మ యజ్ఞం చేశాడు. యజ్ఞం చేసేటప్పుడు ధర్మపత్ని లేక చేశాడు యజ్ఞం, సరస్వతి మాత లేక. అప్పుడు సరస్వతికి కోపం వచ్చి నది రూపంలో ఆ యజ్ఞాన్ని కొట్టుకొని పోవడానికి వస్తుంది. మొత్తం చీకటి మయమైపోయింది. అప్పుడు స్వామి విష్ణుమూర్తియే వెలుగు రూపంలో వస్తాడు. విళకొళి పెరుమాళ్ దీప ప్రకాశం. 108 దివ్యక్షేత్రంలో అది ఒకటి. తూపుల్ అనే దివ్యదేశం పక్కన ఉంది ఈ విళక్కళి పెరుమాళ్. అట్లా తూమణిమాడత్తు సుట్రుం విళక్కెరియ. కొంచెం మన ఇమాజినేషన్కి వెళ్ళండి. కార్తీక దీపం అప్పుడు ఇంట్లో మనం దీపం పెడతాము, ఇల్లు మెరుస్తుంది అట్లా పవిత్రంగా. అట్లా ఈమె ఈ కాంచీపురంలో ఉండే వరదరాజస్వామికి గరుడ సేవ జరుగుతుంది. గరుడ సేవ చీకటిలో 3:30కి బయలుదేరతాడు స్వామి. వేదపారాయణం గోష్ఠి ప్రారంభం చేస్తూ 3 గంటలకి స్వామి బయలుదేరితే ప్రజలందరి సైడ్లో హారతి తట్టి పెట్టుకుని ఉంటారు. అది ఎట్లా ఉంటుందంటే దగ్గర దగ్గర ఒక 1000 తట్లు పైన క్యూ కట్టుకుని నిలబడతారు. అది ఒక దీపం లాగానే ఉంటుంది వరుసగా. అంటే వరదరాజస్వామి సన్నిధానం మాడవీధి రాజవీధిలో చివరి వరకు దీపం పెట్టినట్టుగానే ఉంటుంది చీకట్లో. అట్లా సుట్రుంబెళక్కరియ. ఇంకా ఆమెకు కొన్ని విషయాలు నచ్చుతుంది. ధూపం కమడుం తుయిల్ అణై మేల్ కణ్ వళరం. ఆమె పడుకున్న పరుపు, అమ్మా మీరు బయట పోయి మాట్లాడండి అమ్మా. కమడుం తుయిల్ అణై మేల్ కణ్ వళరం. గంధద్వారాం దురాదష్టాం నిత్యపుష్టాం కరీషిణీం. గంధం స్మెల్ వస్తుంది, ధూపం గడ్డలు, చాలా వాసన ద్రవ్యాలు ఉండే పరిమళిస్తుండే ఒక సుగంధ వాసన ఉంటేనే ఆమెకు నిద్ర వస్తుంది.
మనకు కూడా కొంతమందికి కొన్ని అలవాట్లు ఉంటుంది. కొంతమంది కింద పడుకుంటేనే నిద్ర వస్తుంది, కొంతమంది మంచం మీద పడుకుంటారు, కొంతమంది దిండులు సైడ్లో పెట్టుకుని పడుకుంటారు. ఒక్కొక్కరికి ఒక అంటే నేచురల్లో శరీరం ఏం చెప్పాలంటే అది శరీరం కొంచెం బాగా ఉండేట వరకే, లేకపోతే అది పెడ. ఒక్కసారి ఎండలో తిరిగి వచ్చేటప్పుడు అబ్బా ఎప్పుడు ఇంటికి వెళ్ళి స్నానం చేసుకుంటాము ఈ శరీరం అట్లా అనిపిస్తుంది. ఇక్కడ ఈమె ధూపం కమழுం తుయిల్ అணைమేల్ కణ్వళరు, పరిమళంతో కూడిన ఒక వాసన వస్తే ఆమెకు నిద్ర వస్తుంది. తుయిలనమేల్ కణ్వళరు. ఒక అమ్మాయిని పిలవడం వాళ్ళంతా గోపికలు పక్క ఇంటి వాళ్ళని మామ అంటారు, అక్కడ ఉండే వాళ్ళని మామి అంటారు. మామాన్ మగళే మణికదవం తాழ்దిరవాయ్ తూమణి మాడత్తు సుట్రుంబొళక్కరియ ధూపం కమடும் తుయిలనమేల్ కண்వళரும் మామాన్ మగళే మణికదవం తాழ்దిరవాయ్. ఇప్పుడు ఆమెని లేపడం జరిగింది. ఆమె కృష్ణ సంబంధంతో నిద్రపోతుంది. అంటే కృష్ణుడు వచ్చి పిలవాలంట, అట్లా ఒక స్వభావంతో నిద్రపోతుంది. అంటే గోపికలు వాళ్ళు గోపికలతో రాసలీల చేసినాడు. బ్రజమండలం అది. వాళ్ళ భక్తి ముందర మనది ఏమీ లేదు. బృందావన గోపికలు భక్తి ముందర మన భక్తి ఏది? దాన్ని బ్రహ్మ చూసి నారద మహర్షికి చెప్తే నారద మహర్షి చూడ్డానికి కిందకు వస్తాడు. అప్పుడు చూస్తే ఈ గోపికలతో ఉన్నాడు ఈ వైకుంఠం వదిలేసి స్వామి. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే. వైకుంఠం వదిలేసి వైకుంఠం మీద విరక్తి వచ్చిందంట. వైకుంఠ వ్రత్తాయ స్వామి పుష్కరణీతటే. స్వామి పుష్కరిణి దగ్గర వచ్చిన వాడు వెంకటేశ్వర స్వామి, కలియుగ శ్రీనివాసుడు. అట్లా గోపికలు ఉండే భక్తి నారద మహర్షి వచ్చి చూస్తాడు. ఎక్కడ లేదు వైకుంఠంలో అంటే గోపికల్లాగా ఇక్కడ ఉన్నారు గోపికలతో స్వామి. నారద మహర్షి కూడా నేను ఉండాల మీతో అనుకుంటే గోపికలుగా అవతారం చేసి ఉండొచ్చు అని అంటాడు. అక్కడ గోపికలు ఎవరంటే సేవాకుంచ్ అనే ప్రదేశం మొత్తం తులసీవనం. ఆ తులసి చెట్లు మొత్తం గోపికలు. ఇప్పుడు మనం చూడాలంటే కృష్ణ సన్నిధానం ఉంటుంది. ఆ కృష్ణ సన్నిధానం లోపల పోయినారంటే 1000 చెట్ల పైన ఉంటుంది తులసి వనం. సెపరేట్గా పెద్ద పెద్ద చెట్లు కనిపిస్తుంది. అదంతా గోపికలు. రాత్రి పూట శ్రీకృష్ణుడు వేణు వాయిస్తాడు. ఇప్పటికి కూడా చీకట్లో ఆ శబ్దం వినిపిస్తుంది. సాయంత్రం 5 గంటలకు పైన గుడి మూసేస్తారు. 6 గంటలకి లోపల పుష్ప బెడ్ పెడతారు, పుష్పంతో ఉంటుంది, పండ్లు పెడతారు. పొద్దున్న మన ముందరనే లాక్ చేస్తారు. పొద్దున్న హారతి చూడాలని చాలా మంది కాచోని ఉంటారు. అది తీసేటప్పుడు చూస్తే పండులు సగం ఉంటుంది. పళ్ళు తోముకుండే దానికి ఒక పుల్లలు పెట్టి ఉంటారు, అది పగిలిపోయి ఉంటుంది. అట్లా ఇప్పుడు కూడా బృందావనంలో శ్రీకృష్ణుడు రాత్రిపూట వస్తాడు, వేణుగానం వినిపిస్తుంది రాత్రిపూట. అంటే రాసలీలతో గోపికలతో ఇప్పుడు కూడా ఉండాడు. ఎందుకంటే గోపికలకు అంత భక్తి, వాళ్ళ భక్తి శ్రద్ధ పోతే మన భక్తి ఏం లేదు. సో అటువంటి గోపిక ఈమె. సుట్టుంబుళక్కరియ ధూపం కమడు తుయిలనమే కణ్వళరు. వీళ్ళు ఇప్పుడు అడుగుతున్నారు, మామాన్ మగళే మణిక్కదవం తాళ్దిరవాయ్. అమ్మా ఫస్ట్ మామాన్ మగళే అన్నారు, మణిక్కదవం తాళ్దిరవాయ్. మణిక్కదవం అంటే ఆ ఇంటి ముందర ఉండే తలుపు మీదంతా చిన్న చిన్న గంటలు ఉంటది, దేవాలయంలో ఉంటుంది కదా, అట్లా మణిక్కదవం తాళ్దిరవాయ్. ఇంకా ఆమె లేయలేదు. లేయలేదంటే వీళ్ళు మళ్ళా పిలుస్తున్నారు, మామీరవళై ఎడుప్పీరో. ఆ ఇంటి యజమానికి చెప్తున్నారు, మీరన్నా లేపకూడదా? మామీరవళై ఎడుప్పీరో ఉన్మగళ్దాన్ ఉమయో అన్రి చెవిడో. నీ కూతురు ఏమన్నా మూగదానా చెవుడా? ఉమయో అన్రి చెవిడో ఏమ పెరుందుయిల్ మందిర పట్టాళో. ఏమ పెరుందుయిల్, తుయిలంటే పడుకోవడము, నిద్ర రావడము. ఏమ పెరుందుయిల్ చాలా గట్టిగా నిద్రపోవడము. మందిర పట్టాలు ఎవరన్నా మందలించారా నిద్రపోమని? ఏమ పెరుందుయిల్ మందిర పట్టాడు మామాయన్ మాధవన్ వైగుందన్ ఎండ్రెండ్రు. మా మాయన్, మాయనై పాసురంలో స్వామి ఒక లీలా వినోదం అంటే యశోదమ్మ ముందర మాట్లాడేటప్పుడు అల్లరి చేసి మట్టి నోట్లో తింటాడు. చెవులు పట్టుకుని నోరు ధర అంటే అండ సరాసరాన్ని చూపించాడు లోపల. అది చూసి యశోదమ్మ భయపడిపోతుందని చెప్పి అది మళ్ళా మర్చిపోయినట్టుగా చేశాడు. అట్లా మాయా లీలలు చేసేవాడు. మాయా లీలలంటే మనకు జీవితంలో జరిగే విషయాలు మాయలే. ఎన్ వీడు, ఎన్ మక్కల్, ఎన్ మనైవి మొత్తం నాటకమే. బిడ్డలు కన్నారు, బిడ్డలని బాగా చదివించాలా అనుకుంటున్నాము, వాళ్ళకి మంచి సంబోధన చేసి వాళ్ళకి కష్టపడి అన్ని చేస్తాము. చివరి స్టేజ్లో ఎంతమంది చక్కటిగా ఉంటారో తెలీదు. అది ఎంత కష్టపడినా గుర్తు చేసుకుని పెద్దలతో కొంచెం చక్కగా ఉండే పిల్లలు బాగుంటారు. ఇంకా కొంతమంది వాళ్ళు అడిగే క్వశ్చన్స్, కుంభకోణం కోర్టులో ఒక సీన్ చూశాను. ఆస్తుల కోసం కూతురు తండ్రిని మాట్లాడిన మాటలు అసలు చెప్పలేము. అట్లంతా ప్రపంచంలో ఉండే జనాలు వ్యామోహం. ఇది నాటకం, నానాటి బతుకు నాటకము. అంటే ఉండే కాలం వరకు ఏం చెయ్యాలి? భగవత్ ఆరాధనం చేస్తూ భాగవతోత్తములతో కలిసి ఉన్నామంటే మీ క్యాలెండర్ డైరీలో ఈరోజు శుభదినం, తర్వాత ఈరోజు వచ్చినాము, రేపు రాగలుగుతామో తెలీదు. రాత్రి పడుకుని తల్లాత వాడు లేపిస్తేనే లేస్తాం, గ్యారంటీ లేదు. అది కలియుగం. కలి అంటే అందరి మీద తప్పు చెప్పడం కాదు, అది కలి ప్రభావం అంతే. అందుకే అప్పోదక్కి ఇప్పోదే సొల్లి వైతే అరంగత్తరవిణై పள்ளிయానే అని అంటారు. నా వల్ల కాదు, రేపు నా జీవితం ఎలా ఉంటుందో కాబట్టి అడ్వాన్స్గా చెప్పేస్తాను రంగనాథ, అప్పోదక్కి ఇప్పోదే సొల్లి వైతే, నేను పడుకుని మరణం వచ్చేటప్పుడు నీ ఆలోచన నాకు వస్తుందో తెలీదు, కాబట్టి ఇప్పుడే అడ్వాన్స్గా నామ సంకీర్తనం నేను చెప్పేస్తాను అని అప్పోదక్కి ఇప్పోదే సొల్లి వైతే అరంగత్తరవిణై పள்ளிయానే అన్నారు.
ఇంకా తొండరడి పొడియాళ్వారైతే వేదం నూల్ ప్రాయం నూరు మనిషతాం புகுபரேலும் பாதியில் உறங்கிப் போகும் நின்றதில் பதினையாண்டு பேதைபாலகனதாகும் பிணிபசி நூப்பு துன்பம் ఆదలాల్ పిరవి వేండే. ఈ జన్మ ఎందుకు? ఎప్పుడు చూసినా ఇబ్బందులు, ఇంకా రోగం వస్తుంది, పిణి పసి ముప్పు తున్బం, మోకాలు నొప్పి వస్తుంది, నడవలేని పరిస్థితి వస్తుంది. వరదాస్వామి నుంచి ఎంత బాధ అనిపిస్తుందో. గుడి కైంకర్యం చేసే బాగా చేసే మనిషి ఈ మధ్యకాలంలో బ్రహ్మోత్సవం వచ్చినప్పుడు ఎవరికి తెలుసో తెలీదో, మూడో రోజు సింహవాహనం ఎక్కి కైంకర్యం చేస్తూ మరుసటి రోజు పడకల పడుకున్నాడు. దగ్గర దగ్గర కోలుకునేదానికి నెల రోజులు పడింది. అట్లా ఈరోజు ఉండే మన స్థితి రేపు ఎలా ఉంటుందో తెలీదు. అందుకు భాగవత కైంకర్యం చెయ్యాల. భాగవత కైంకర్యం, కైంకర్యం అంటే కింకరో, నేనే ఇంకా చేయాలా చేయాలని అడగాలంట, అది కైంకర్యం. ఏదో 2000 కట్టాను ప్రసాదం ఇచ్చేశారు, అది భగవంతుడికి కండరుల పన్నుదల్. అది గోష్ఠికి అందరూ వస్తారు, మనకు తెలుసు. ఏదో మనం మన వల్ల అయ్యే చిన్న విషయం, దాంట్లో కూడా భగవత్ కైంకర్యంలో మనం పాల్గొంటే ఏదో ఒక కాస్త మనకు దేవుడు కరుణిస్తాడు. అంటే కరుణిస్తాడు దానికోసం చేస్తానంటే అది ఏమంటారు, దాన్ని కైంకర్యం చెప్పలేము. కైంకర్యం మనస్ఫూర్తిగా నేను చేయడం, అది కైంకర్యం. ఇంకా ఈ అమ్మాయి దగ్గర వచ్చి స్వామి తిరునామం చెప్పమని చెప్తారు. మా మాయన్, మాయన్ అనే శబ్దానికి వచ్చి మనం బృందావనం చుట్టుకుని అందరితో మాట్లాడి ఇప్పుడు వచ్చాం. మాధవన్, మా అంటే మహాలక్ష్మి, మహాలక్ష్మితో కూడిన శ్రీమన్నారాయణన్ మాధవన్. చెన్నై వాసులకి ఒక అదృష్టం ఉంది. మెరీనా బీచ్ వంగక్కడల్, అక్కడ రెండు దేవుడు ఉన్నారు, మాధవన్ కేశవన్. వంగక్కడల్, వంగక్కడల్ గడైంద మాధవనై కేశవన్. అట్లా మాధవన్ మామాయన్ మాధవన్ వైగుందన్ என்றென்று, మాధవ కేశవ వైగుంద అని చెప్పి నామం పలవం. నామం పలవం అంటే సహస్రనామం.
నామం పలவும் నవిండ్రు ఏలో రెంబావాయ్ అని చెప్పి ఈరోజు ప్రార్థన చేస్తూ ఆ గోపికల్ని పిలుచుకొచ్చారు. రేపటి పాసురంలో ఇంకా చాలా రాను రాను విశేషార్థం బలంగా ఉంటుంది, అది మనం తెలుసుకోవాలా. తిరువాడిப்பூரத்து ஜகத்துதித்தாள் வாழியே, திருப்பாவை முப்பதும் செப்பினாள் வாழியே, பெரியாழ்வார் பெற்றெடுத்த பெண் பிள்ளை வாழியே, பெரும்பூதூர் மாமுனிக்கு பின்னானாள் வாழியே, ஒரு 143 உரைத்தாள் வாழியே, உயரரங்கற்கே உகந்தளித்தாள் வாழியே, மறுவாரும் திருமல்லி வடநாடி வாழியே, வண்புதுவை நகர்கோதை மலர்ப்பதங்கள் வாழியே, கவிதார்க்கிக சிம்மாய கல்யாண குணசாலினே ஸ்ரீமதே வெங்கடேசாய வேதாந்த குரவே நமஹ.